మీరు ఎప్పుడొచ్చారు, నేను చూసుకోనే లేదు అని అంటుంది. నువ్వు అమ్మా నాన్నలతో చెప్పావంట కదా మిస్సమ్మ, వస్తే కలవాలని, ఏంటి మిస్సమ్మ అని అడుగుతారు. ఏవండి నిజమే ప్రమాదాలు ఉన్నాయి, కానీ మీరు వీలైనంత త్వరగా వాళ్ళని పట్టుకుంటే మంచిది. ఎందుకంటే తర్వాత ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా. పాపం పిల్లలు చాలా ఆశపడుతున్నారు ఎక్స్కర్షన్కి వెళ్ళాలని, కాబట్టి ఎక్స్కర్షన్కి వెళ్ళేలా చేయండి ప్లీజ్ అని అడుగుతుంది పాపం బాగి. మిస్సమ్మ నీ గురించి నువ్వేమి కోరుకోవా, ఎప్పుడు పిల్లల గురించే కోరుకుంటావా? ఇలాంటి నిస్వార్థం నీలో ఎలా వచ్చింది మిస్సమ్మ అని అడుగుతాడు అమర్. అది ఎందుకో తెలీదు, నా అనుకునే వాళ్ళతోనే వస్తుంది పిల్లల ప్రేమ, పిల్లలతో నేను స్పెండ్ చేస్తున్న టైం నాకు బాగా అనిపిస్తుంది అని పాపం మిస్సమ్మ చాలా ప్రేమగా చెప్తుంది. కరెక్ట్గా అప్పుడే అమర్కి కాల్ వస్తుంది. వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తాడు అమర్. సార్, సీక్రెట్ ఏజెంట్స్ నుండి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ అరవింద్ భాయ్ గ్యాంగ్ ఇక్కడ ఉన్నారంట సార్ అని కావాలని ఆ అరవింద్ భాయ్ వాళ్ళే ఫోన్ చేసి ఒకడితో చెప్పిస్తారు. ఓకే మేము వెంటనే వస్తున్నాం, రాథోడ్ రాథోడ్ వాళ్ళు ఒక లొకేషన్లో ఉన్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది, త్వరగా కార్తీ వెళ్దాం అని బయలుదేరుతారు. ఏమండి జాగ్రత్త అని అంటుంది పాపం బాగి. సరే మిస్సమ్మ, నువ్వు పిల్లలు జాగ్రత్త, ఏదైనా అనుమానంగా అనిపించినా ఏదైనా మీకు తప్పుగా అనిపించినా వెంటనే నాకు కాల్ చేయి, ఓకేనా అని అంటాడు అమర్. సరేనండి అని చెప్పి చెప్తుంది బాగి. ఇంకా అలా పిల్లలు వాళ్ళందరూ నిద్రపోతూ ఉంటారు. ఇటువైపు పాపం శారదా గారు లైక్ నిర్మలమ్మ గారు అండ్ శివరామ్ అయితే డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అమర్ అండ్ రాథోడ్ ఇద్దరు కలిసి కారులో బయటికి వెళ్తారు. అదే టైం చూసుకొని అరుంధతి పాపం చూస్తూ ఉంటుంది, ఈయన ఈ సమయంలో బయటకు వెళ్తున్నారేంటి గుప్తా గారు, ఇప్పుడు ఏం జరగబోతుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది పాపం బాగి. అరుంధతి అలా చూస్తూ ఉండగానే ఆ అరవింద్ భాయ్ గ్యాంగ్ అయితే అలా ఇంకా మొత్తం మాస్క్స్ పెట్టుకొని లోపలికి వస్తారు. పాపం సెక్యూరిటీగా ఉన్న ఆ మిలిటరీ మెన్స్కి కూడా ఒక స్మోక్ బాంబ్ అనేది వేసి వాళ్ళు స్పృహ కోల్పోయేలా చేస్తారు. ఇంకా అలా వాళ్ళు పాపం కళ్ళు తిరిగి పడిపోతారు. లైక్ వాళ్ళు ఇంకా టెర్రరిస్టులు అయితే అలా లోపలికి ఎంటర్ అవుతూ ఉంటారు. ఒక్కసారిగా వాళ్ళని చూసి అరుంధతి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. గుప్తా గారు, గుప్తా గారు, వాళ్ళు వాళ్ళు వచ్చేస్తున్నారు గుప్తా గారు, ఏదో ఒకటి చేయండి గుప్తా గారు, మీరు తలుచుకుంటే ఏదైనా చేస్తారు కదా, ఈ ప్రమాదాన్ని ఆపండి గుప్తా గారు అని అంటుంది పాపం అరుంధతి. లేదు బాలిక, ఒకవేళ నీ కుటుంబాన్ని నేను వీళ్ళ నుండి రక్షించాలి అంటే నా షరతు నీకు తెలుసు కదా, నువ్వు వెంటనే యమపురికి బయలుదేరాలి, అప్పుడే అప్పుడే నేను వీళ్ళని ప్రమాదం నుంచి కాపాడుతాను అని చెప్తుందా చెప్తారు చిత్రగుప్త.
ఒక్కసారిగా అరుంధతి షాక్ అయిపోతుంది. ఎందుకు ఎందుకు గుప్తా గారు ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నారు అని అంటుంది. ఇది వేధించుట కాదు బాలిక, తెలివితేటలని ఉపయోగించుట. ఎందుకంటే నేను నిన్ను యమపురికి ఖచ్చితంగా తీసుకువెళ్ళవలను, లేకపోతే గోరా చేతిలో నువ్వు బందీగా ఉంటావు. అలా ఉండకుండా ఉండాలి అన్నా నా కర్తవ్యం నేను నెరవేర్చుకోవాలి అన్నా ఖచ్చితంగా నేను ఈ పని చేసి తీరవలను. నువ్వు నా మనసులోది కూడా అర్థం చేసుకో బాలిక, నన్ను కూడా నువ్వు అర్థం చేసుకో అని చెప్పి ఇంక చెప్తారనమాట చిత్రగుప్త. ఏం అక్కర్లేదు అక్కర్లేదు, నేనే నేనే మా వాళ్ళని కాపాడుకుంటాను అని అలా ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా బాగీ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. పిల్లలకేమీ కాకూడదు, ఏం జరిగినా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా దొంగతనంగా లోపలికి రావాలి అని అనుకుంటారనమాట. అలా ఇంకా ఆ అరవింద్ భాయ్ గ్యాంగ్ అప్పుడే కరెక్ట్గా అరుంధతి మెల్లగా ఇంకా అక్కడున్న వస్తువుల్ని టప టప కింద పడేయడం ట్రై చేస్తుంది. బాగి ఒక్కసారిగా అటువైపుగా చూసేసరికి వాళ్ళు కనబడతారు. ఆ అరవింద్ భాయ్ వాళ్ళు కనబడేసరికి ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. వీళ్ళు వీళ్ళు ఇక్కడికి వచ్చారేంటి, అత్తయ్య మామయ్య మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఇంకా అలా పిల్లల రూమ్కి వెళ్తుందనమాట పాపం బాగి. ఇంకా వెంటనే బాగి చెప్పగానే నిర్మలమ్మ అమర్కి కాల్ చేస్తుంది. ఇది ఇలా ఉండగా అమర్ అక్కడికి వెళ్ళి, ఛ ఇది ఫేక్ ఇన్ఫర్మేషన్, ఎవడో కావాలనే మనల్ని డైవర్ట్ చేశాడు రాథోడ్, అంటే ఇప్పుడు ఇంట్లో అని ఇంకా వెంటనే ఇంటికి బయలుదేరుతారు అమర్ అండ్ రాథోడ్. అప్పుడే నిర్మలమ్మ అమర్కి కాల్ చేస్తుంది. హలో అమ్మ అని అంటాడు అమర్. రేయ్ అమర్, ఎవరో నలుగురు రౌడీ వెధవలు ఇంటికి వచ్చారా, బాగి పాపం మిస్ అమ్మ ఒక్కదే పిల్లల రూమ్ దగ్గరికి వెళ్ళింది, వాళ్ళు పిల్లల రూమ్ దగ్గరికి వెళ్ళారు, మేము ఏదైనా సహాయం చేద్దామంటే మా బయట డోర్ వేసుకొని వెళ్ళిపోయింది, ఏం చేసినా బయటికి రావద్దని చెప్పింది, ఇప్పుడు మాకేం చేయాలో అర్థం కావట్లేదురా అని చెప్పి చాలా భయపడిపోతూ ఉంటారనమాట నిర్మలమ్మ. అమ్మ నేను ఇప్పుడే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఇంకా రాథోడ్తో స్పీడ్గా కారులో బయలుదేరుతాడు అమర్. ఇది ఇలా ఉండగా మనోహరి ఆ సౌండ్లన్నీ గమనిస్తూ ఇంకా డోర్ని గట్టిగా లాక్ చేసుకొని, అమ్మో ఎవరెలా పోతే నాకెందుకు, నేను నాకేం కాకూడదు నాకేం కాకూడదు అని చెప్పి ఇంకా ఏమీ కాకూడదు అని చెప్పి అలా రూమ్లో లాక్ వేసుకొని కూర్చుంటుంది. అదే టైంకి అరుంధతి మనోహర్ని చూసి, ఛీ అసలు ఒక మనిషివేనా, నీకు మా ఆయన కావాలా, నువ్వింత స్వార్థపరురాలివి, అలాంటిది నీకు నీకు మా ఆయన కావాలా అని చెప్పి ఇంకా పిచ్చకో బా కొడుతూ ఉంటుందన్నమాట అరుంధతి మనోహర్ని. ఏయ్ ఆరు ఎందుకు కొడుతున్నావు అని చెప్పి ఇంకా దెబ్బలు తింటూ ఉంటుంది అలా మనోహరి. ఇది ఇలా ఉండగా టెర్రరిస్టులు వెళ్ళి టప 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 తలుపు కొడుతూ ఉంటారు. పాపం పిల్లలైతే చాలా భయపడుతూ ఉంటారు. బాగి వాళ్ళని కూల్ చేస్తూ, ఏం కాదు ఏం కాదు డాడీ వచ్చేస్తున్నారు, మీరేమి కంగారు పడద్దు కంగారు పడద్దు అని చెప్పి ఇంక అందరినీ కూల్ చేస్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా పాపం బాగి మిస్సమ్మ భయమేస్తుంది మిస్సమ్మ అని అందరూ మిస్సమ్మ దగ్గరికి వచ్చేస్తూ ఉంటారు. ఇంకా అలా రౌడీలైతే లైక్ అరవింద్ బాయ్ గ్యాంగ్ అయితే తలుపుని గట్టిగా ఢామ్ అని చెప్పి పగలగొడతారు. ఇంకా బాగి పిల్లలు అందరూ అలా చూస్తూ ఉంటారు. బాగి అప్పుడే ఇంకా పక్కనే ఉన్న ట్రే తీసుకొని పడేలని చెప్పి ఒకరి నెత్తి మీద కొడుతుంది. ఇంకా అలా కరెక్ట్గా ఫైట్ చేస్తూ ఉంటే అమర్ అక్కడికి వస్తాడు. ఇంకా అలా అమర్ వాళ్ళని పట్టుకొని కొడుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళు అమర్ని తోసేసి వెంటనే అక్కడి నుండి ఆ టెర్రరిస్టులు తప్పించుకుంటారు. అరుంధతి హ్యాపీగా ఫీల్ అవుతుంది. చూసారా గుప్తా గారు, మీ సహాయం లేకుండానే నేను ఇలా ఇలా హ్యాపీగా తప్పించుకున్నాను, మా వాళ్ళని కాపాడుకున్నాను, మీ సహాయం నాకు అక్కర్లేదు అని అంటుంది అరుంధతి. ఇది చాలా చిన్న ప్రమాదము బాలిక, రేపు మీ పిల్లలు విహారయాత్రకు వెళ్ళబోతున్నారు కదా, అక్కడ వచ్చు ప్రమాదాన్ని ఆపుట నువ్వు కాదు ఎవ్వరూ చేయలేరు బాలిక అని అంటాడనమాట చిత్రగుప్త. గుప్తా గారు అని ఒక్కసారిగా పాపం షాక్లో ఉండిపోతుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా ఇంకా వన్ డే అలా ఇంకా గడిచిపోతూ ఉంటుంది. అట్ వాళ్ళని అరవింద్ బాయ్ గ్యాంగ్ పట్టుకోవడానికి అమర్ కూడా చాలా తిరుగుతూ కష్టపడుతూ he will gather lot of information, but ఎక్కడ అనమాట ఇంకా అలా వాళ్ళ ఆచూకీ అయితే దొరకదు. పాపం ఎక్స్కర్షన్కి వెళ్ళే డే వస్తుంది. బాగి మీరు జాగ్రత్తగా ఉండండి సరేనా, మీకు ఇదిగో ఇది ఇచ్చి పంపిస్తున్నాను, ఎలాంటి ప్రమాదం వచ్చినా ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి ఓకేనా అని చెప్పి పాపం బాగి అయితే పిల్లల్ని ఎక్స్కర్షన్కి పంపిస్తుంది. అలా ఇంకా అమ్ము, అనంత్, ఆకాష్ ముగ్గురు కలిసి ఎక్స్కర్షన్కి వెళ్తారు. ఇదంతా అరవింద్ బాయ్ వాళ్ళు గమనించి ఆ అమర్గాడు ఇంత తెలివి తక్కువ వాడని అనుకోలేదు, ఇప్పుడు ఈ ఎక్స్కర్షన్లో మనం ఏం చేస్తామో వాళ్ళకే తెలీదు అని చెప్పి ఇంకా ఎంతో హ్యాపీగా అలా ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు బస్ కోసం. ఇంకా స్కూల్లో పిల్లలందరూ బస్సులో బయలుదేరుతారు. ఎక్స్కర్షన్కి అలా బయలుదేరి ఒక చెక్ పోస్ట్ని అయితే దాటుతారు. ఆ చెక్ పోస్ట్ని దాటగానే ఒక్కసారిగా అందులోకి ఈ అరవింద్ బాయ్ గ్యాంగ్ మొత్తం వచ్చేస్తారు. ఏయ్ సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండండి, ఎవరైనా అరిచారో చంపేస్తా అని చెప్పి వాళ్ళని బస్ మొత్తాన్ని హైజాక్ చేసేసి ఇక్కడ ఎవరు ఎవరు అమరేంద్ర పిల్లలు ఎవరు అని చెప్పి ఇంకా వాళ్ళందరినీ పైకి లేపుతూ ఉంటాడు. పాపం అమ్ము నేను అని చెప్పి ఒక లీడర్ లాగా ముందుకు వస్తుంది. వాళ్ళందరూ ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళు మాకు నీ ఒక్కదాంతోనే పని రా అని చెప్పి అలా ఇంకా అమ్ముని బయటికి తీసుకువెళ్తారు. వెంటనే ఆకాష్ ఫోన్ తీసుకొని అలా ఇంకా అమర్కి కాల్ చేస్తాడు. అమర్ కాల్ లిఫ్ట్ చేసి ఇంకా అలా ఉంచుతాడు. ఏయ్ బస్ బయలుదేరండి అని పంపించేస్తూ ఉంటారు.
అమర్ ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఆకాష్ అని చెప్పి అడుగుతూ ఉంటాడనమాట అమర్. డాడ్ డాడ్ మేము ఈ చెక్ పోస్ట్ దాటాం డాడ్ అని చెప్పి పాపం మెల్లగా చెప్తాడనమాట. అలా ఆకాష్ ఇంకా వెంటనే అది కనుక్కొని ఆ అరవింద్ బాయ్ గ్యాంగ్ అయితే ఫోన్ని విసిరిగొట్టేస్తారు. ఇంకా వెంటనే బస్సు అలా వెళ్ళిపోతూ ఉంటుంది. పాపం అమ్ముని మాత్రం ఒక ప్లేస్కి, ఒక ఎత్తైన లైక్ మౌంటైన్స్ లాంటి ప్లేస్కి తీసుకువెళ్తాడు ఆ అరవింద్ బాయ్. ఇంకా అమ్ము వదిలేయ్ నన్ను వదిలేయ్ అని అంటూ ఉంటుంది. ఏయ్ నిన్ను వదలడానికి కాదు, మీ నాన్న మా అంతు చూడ్డానికి బయలుదేరాడు కాబట్టి నేను నీ అంతు చూస్తాను అని చెప్పి ఇంకా అలా ఒక బాంబునైతే పాపం తన కింద లైక్ తన కాళ్ళ కింద పెట్టేసి ఇంకా సెట్ చేసేసి అక్కడ నించోబెడతాడనమాట అమ్ముని ఆ అరవింద్ బాయ్. చూడు కదిలితే బాంబు పేలిపోతుంది, నువ్వు చచ్చిపోతావు, కదలకపోతే నువ్వు ఎంతసేపు ఉంటావో నేను చూస్తాను. మీ నాన్న ఇప్పుడు వచ్చే రావడానికి ఐదారు గంటలు పడుతుంది, అప్పటి వరకు నువ్వు ఉండలేవు, బాయ్ అని అలా ఇంకా అరవింద్ బాయ్ అక్కడి నుండి కాన్ఫిడెంట్గా వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా అమర్, బాగి వీళ్ళందరూ ఇంకా రీచ్ అవుతారనమాట. ఇంకా రీచ్ అయ్యి అలా పాపం చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చి మేము సీసీటీవీని యాక్సెస్ చేయాలని చెప్పి ఇంకా అలా సీసీటీవీలో బస్ ఎటువైపుగా వెళ్ళింది, అమ్ముని ఎక్కడి వరకు లైక్ తీసుకువెళ్ళారనే విషయాల్ని వెంటనే ట్రేస్ అవుట్ చేస్తాడు అమర్. ఇక్కడి వరకు వెళ్ళారు కాబట్టి అని చెప్పి ఇంకా వెంటనే అమ్ము ఉన్న ప్లేస్కి బయలుదేరుతాడనమాట అమర్. ఇది ఇలా ఉండగా పాపం బాగి మాత్రం అలా ఇంకా వెతుకుతూ అమ్ము అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా అమ్ము మిస్సమ్మ అని చెప్పి గట్టిగా అరిచేసరికి అమ్ము వాయిస్ వినపడుతుందనమాట ఆ బాగీకి. ఏమండి నాకు నాకు అని చెప్పి పాపం అలా ఇంకా పరిగెట్టుకుంటూ అమ్ము ఉన్న ప్లేస్కి వెళ్తుంది. మిస్సమ్మ మిస్సమ్మ అని ఏడుస్తూ ఉంటుంది అమ్ము. ఏమైంది అమ్ము అని చెప్పి దగ్గరికి వస్తూ ఉంటుంది బాగి. వద్దు రావద్దు మిస్సమ్మ, కింద బాంబ్ని ఫిక్స్ చేశారు, కదిలితే బాంబు పేలిపోతుంది అని చెప్తుంది పాపం. అలా ఇంకా అమ్ము అమ్ము నేను నేను చెప్పినట్లు చేయి సరేనా, ఇదిగో అని చెప్పి తన చీరను చించి అలా ఒక క్లాత్ని ఇస్తుందనమాట బాగి. ఇంకా క్లాత్ని తీసుకుంటుంది అమ్ము. చూడు నీ చుట్టూ నీ లెగ్ చుట్టుపక్కల ఎంతైతే వాడు బాంబు పాతాడో అదంతా తవ్వు తవ్వుతూ ఉండు అని చెప్పి ఇంకా తవ్వమని చెప్తుందనమాట. అలా ఇంకా బాగి ఇంకా పాపం మొత్తం తన షూ చుట్టూ తవ్వుతుంది అమ్ము. ఇంకా తవ్విన తర్వాత ఒక ల్యాండ్ మైన్ అనేది పెద్ద ల్యాండ్ మైన్ అనేది కనబడుతుంది. ల్యాండ్ మైన్ ల్యాండ్ మైన్ ఉంది మిస్ అమ్మ అని చెప్తుంది. సరే ఆ ల్యాండ్ మైన్ తీసుకొని తీసుకొని వెంటనే నువ్వు వెళ్ళు, నేను ఈలోపు ఆయనకి చెప్తానని చెప్పి ఇంకా పాపం అలా వెళ్ళబోతూ ఉంటుంది బాగి. ఇంకా వెళ్ళబోతూ అలా అక్కడ పెద్ద ఎడ్జ్ ఉండేసరికి ఆ కొండ మీద నుండి కాలు స్లిప్ అవుతుంది బాగీది.
ఇది ఇలా ఉండగా అరుంధతికి అదంతా సెన్స్ అవుతూ ఉంటుంది. మిస్సమ్మ అని చెప్పి పాపం గట్టిగా అరుస్తుంది అరుంధతి. ఏమైంది బాలిక అని అడుగుతారు చిత్రగుప్త. మిస్సమ్మకి మిస్సమ్మకి ఏదో జరగబోతుంది జరగబోతుంది గుప్తా గారు అని అంటుంది. తెలుసు బాలిక, తనకి ప్రాణగండము ఉన్నది అని చెప్తారు. ఒక్కసారిగా పాపం అరుంధతి షాక్ అయిపోతుంది. ఎలా అయినా ఎలా అయినా మిస్సమ్మని కాపాడండి, నేను నా పిల్లకి నేను నా పిల్లలకి దూరం అయ్యాను, మళ్ళీ అమ్మని మిస్సమ్మ లాంటి అమ్మ మళ్ళీ వాళ్ళకి దొరకదు, వాళ్ళని మళ్ళీ దూరం చేయకండి, మీ కాలు పట్టుకుంటాను గుప్తా గారు అని అంటుంది పాపం అరుంధతి. బాలిక, ఇప్పుడు నువ్వు పట్టుకోవాల్సింది కాలు కాదు, నేను చెప్పాను కదా ఒకే ఒక్క షరతు, యమపురికి బయలుదేరు, నేను ఆ బాలికని కాపాడేదా అని చెప్తారు. సరే, మిస్సమ్మ కోసం నేను బయలుదేరుతాను, మాటిస్తున్నాను గుప్తా గారు, నేను యమపురికి వస్తాను అని చెప్తుంది అరుంధతి. నువ్వు మాటిచ్చావంటే వస్తావు బాలిక అని ఇంకా ధూమ్ తకాను ఒక మంత్రం వేస్తారు చిత్రగుప్త. అలా ఇంకా పడిపోతున్న బాగీని ఒక శక్తి వచ్చి లిఫ్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. బాగి కళ్ళు తిరిగేసరికి బాగీకి ఏం తెలియదు. సో అలా ఆ శక్తి అలా లిఫ్ట్ చేసి బాగీని పక్కకి పడేస్తుంది, లైక్ సేఫ్ ప్లేస్లో పడేస్తుంది. ఇంకప్పుడే అంజు దగ్గరికి అమర్ వస్తాడు. అమ్మో ఏం కాదు ఒక్క నిమిషం అని చెప్పి ఆ ల్యాండ్ మైన్ని డిఫ్యూజ్ చేసేస్తాడు అమర్. మిస్సమ్మ అని చెప్పి అలా మిస్సమ్మ దగ్గరికి వెళ్ళి బాగీని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు అమర్. అదే టైంకి ఇటు పాపం చిత్రగుప్తతో పాటు యమపురికైతే బయలుదేరుతుందనమాట అలా అరుంధతి. ఇంకా పాపం చాలా బాధపడుతూ ఉంటుంది అరుంధతి. బాలిక, ఇప్పుడు నువ్వు ఇలా ఉన్నావు కానీ తర్వాత నువ్వే సంతోషంగా ఫీల్ అవుతావు, వాళ్ళ జీవితాలు వాళ్ళు చూసుకునేదరు బాలిక, నువ్వేమీ బాధపడకని చెప్పి అలా ఇంకా అరుంధతిని పైకి తీసుకువెళ్తూ ఉంటాడు చిత్రగుప్త. పాపం అరుంధతి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అదే టైంకి అరుంధతి, నేను ఒక్క కోరిక కోరుకోవాలనుకుంటున్నాను అని అంటుంది. నువ్వు మళ్ళీ కిందకి వెళ్ళడం కాకుండా ఏదైనా కోరుకో బాలిక అని అంటారు చిత్రగుప్త. లేదు గుప్తా గారు, ఒకసారి నాకు అని పాపం చాలా బాధపడుతూ ఉంటుంది అరుంధతి. అప్పుడే కరెక్ట్గా ఇంకా అమ్మవారైతే ప్రత్యక్షమవుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు చిత్రగుప్త అండ్ అరుంధతి. నువ్వు చాలా పుణ్యం చేసుకున్నావు, నువ్వు నీ గురించి కాకుండా నీ వాళ్ళ గురించి ఆలోచించాలనుకుంటున్నావు కాబట్టి ఈరోజు ఈ పవిత్రమైన రోజు నీకు ప్రత్యేక శక్తులు వస్తాయి, కాబట్టి నువ్వు మళ్ళీ నీ కుటుంబాన్ని చేరుకోవచ్చు అని చెప్పి ఒక ఆకాశవాణి చెప్తుంది. అయినా సరే చిత్రగుప్త ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కానీ పాపం బా మిస్సమ్మ లైక్ అరుంధతి మాత్రం లేదు, నేను మాటిచ్చానంటే అది తప్పను అని చెప్పి అయినా వెళ్తూనే ఉంటుంది. బలా బాలిక, నువ్వు చాలా మంచిదానివి, నువ్వు నీకు వచ్చిన అవకాశాన్ని కూడా ఉపయోగించుకోలేదు అని యమధర్మరాజు ప్రత్యక్షమవుతారు. ఒక్కసారిగా యమధర్మరాజును చూస్తూ ఉంటారు చిత్రగుప్త అండ్ అరుంధతి. బాలిక, నీకు ఇప్పుడే ఒక వరం ఇస్తున్నాను. నువ్వు శాశ్వతంగా మనిషి రూపమున మారి నీవు పొందిన పుణ్యాన్నంతా నీ ఆయుష్గా చేసుకునేదవు. వెంటనే కిందకి వెళ్ళుము అని చెప్పి ఒక వరం ఇస్తారు యమధర్మరాజు. ఇంకా హ్యాపీగా మళ్ళీ కిందకి రిటర్న్ అవుతూ ఉంటుంది యాజ్ ఏ మనిషిగా అరుంధతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.